సో గాయస్, మన వాళ్ళు అయితే వల్ల అవుతున్నారు. చూద్దాం, టైం కూడా 6 అయిపోయింది. చలి మాత్రం చంపేస్తుంది, చలి చలి మామూలుగా లేదు. ఎందుకంటే లాగుతున్నారు వాళ్ళు చూడండి. చూద్దాం, night అయిపోయింది ఆల్మోస్ట్. చూడండి ఎంత చీకటిగా ఉందో. రాత్రి అయిపోయింది కాబట్టి చూద్దాం ఏం చేపలు పడతాయి అనేది. ఇదిగోండి లాగుతున్నారు మన వాళ్ళు. మీరు అక్కడ స్కిప్ చేయకండి, ఛానల్ చూడండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ చేపలు అయితే ఉంటే night కూడా వేస్తారనమాట వేట.
చలిత ఎరగతేస్తుంది అయ్యా. పోయా మోసం, పోయా మోసం.
చేపలనే
అయ్యయ్యో,
గడ్డకోక మంగళ గొయ్యలు గంటలో మంగ.
ఏదది? మో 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 మో. జారిపోతుంది, ఇది జారిపోతుంది.
వచ్చేసింది. బోర్డు దరి వచ్చాము. అలా దరి దగ్గరికి వెళ్ళిపోతున్నారు.
బోర్డు మొత్తం పరిస్థితి మొత్తం
వాళ్ళు వాడలేదు.
ఆటలేసిందా?
అయితే మన వాళ్ళు అయితే వల అయితే లాగేశారండి. అయితే వల లాగింది కొన్ని చేపలు పిచ్చుకలు అన్నీ పడ్డాయి. చూస్తున్నారు కదా, బోట్ అంతా అల్లికిపోయింది పిచ్చుకలు మొత్తం.
బోటు మొత్తం చేసింది చేప.
night అండి ఆల్మోస్ట్ 6-7 అయిపోతుంది టైము. చలి మాత్రం మామూలుగా లేదు. మనకి బయట చలి ఇలా ఉందంటే బోట్ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. మీ ఊహగా అందించేస్తాను, వదిలేస్తాను. పండగ అది కూడా సంక్రాంతి ముందు కాబట్టి చలి బీభత్సం చలి ఉందన్నమాట night వేటలోని. చేపలు అయితే లేవు, చేపలు చాలా తక్కువ పడ్డాయి. మనకి ఏంటంటే బోటు మొత్తం కనిపిస్తున్నాయి, చేపలు ఎక్కువ అనుకుంటాం కానీ చేపలు పెద్ద లేవన్నమాట night వేటలో. ఒకవేళ night వేటలో కొంచెం చేపలు ఉంటే మనం night అయితే వేట చేయడానికి రెడీగా ఉంటారు. చెప్పాను కదా మన వాళ్ళు వర్షమైనా చలి అయినా ఎండ అయినా ఏదైనా సరే వేట అవుతుంది, వేట వస్తుంది, 10 చేపలు పడుతున్నాయి అంటే ఖచ్చితంగా వలేస్తారండి.
సో గైస్ చూస్తున్నారు కదా, మన వాళ్ళు వల్ల లాగేశారు. ఏదో పులస పులసలా పడింది అనమాట. దానివల్ల చేపలు జారిపోతున్నాయి. మన వాళ్ళు గ్రేడింగ్ కూడా చేయడానికి అవ్వట్లేదు అనమాట. అదిగోండి చూడండి, దానివల్ల ఏంటంటే చేపలు గ్రేడింగ్ అవ్వట్లేదు అనమాట. సో చూద్దాం ఎంజాయ్ పడతారండి. ఇది మన అయితే గ్రేడింగ్ చేస్తున్నారు. అదైతే వాటర్ వాటర్ లాగా జారిపోతుంది. చూద్దాం అసలు ఏంటనేది. అవును చూస్తున్నారు కదా, ఎంత పులస అంత జారిపోతుంది చూసారా, అక్కడ వాటర్ లాగా ఉంది కదా, అదనమాట. దానివల్ల చేపలన్నీ ఇలా అయిపోయి బోట్ మొత్తం అయిపోయాయి అనమాట. నెట్టిపోకుంది ఇంకా. ఎవరిదో ఫోన్ వస్తుంది అన్న, చూసారా, ఇదంతా పులస పులస అనమాట. దీనివల్ల టైం వేస్ట్ మన వాళ్ళకి. అరగంట అవ్వాల్సిన పని గంట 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 పడుతుంది అనమాట ఇవి తీయడానికి. మనం కుస్తీ పడుతుంది చూడండి అక్కడ.
ఈ పులస పడడం వల్ల మన కళాశాల చాలా చిరాకు ఉంటుంది అనమాట. ఎందుకంటే పని అవ్వదు. అదేంటంటే జారుతుంటుంది కదా, మన వాళ్ళు కింద పైకి లాగుతున్నారు, అది కిందకి వెళ్తుంటే జారుతుంటుంది. సో మన వాళ్ళు చూసారా అలా కూర్చున్నారు. అది కొంతసేపు అయిపోయాక వెళ్ళిపోద్ది కదా వాటర్, కన్నాల ద్వారా వాటర్ వెళ్ళిపోద్ది అని చెప్పేసి కూర్చున్నారు అనమాట కొంతసేపు అలాగా. ఇంకా అంటే కొంతమంది ట్రై చేస్తున్నారు అలాగే, అందులో యాడ్ చేయడానికి కొంతమంది అయితే కూర్చున్నారు అనమాట. పులస వెళ్ళిపోయాక ఎడదామని, అలాగే బోర్డు కూడా యాంకర్ వేసాం కదా, అలాగే నెక్స్ట్ హాల్ కూడా ఏం కదా అని చెప్పేసి మెల్లిగా చేసుకుంటున్నారు అనమాట. గ్రేడింగ్ అయితే చాలా టైం పట్టింది, ఎందుకంటే ఇప్పుడు పులస వల్ల అనమాట. నార్మల్గా అయితే చేపలన్నీ ఒక అరగంటలో గ్రేడింగ్ అయిపోతాయి. అయితే పులస పడడం వల్ల మన వాళ్ళు అయితే టైం ఎక్కువ తీసుకున్నారు అనమాట. సో అదే అనమాట. చూద్దాము ఎన్ని చేపలు పడతాయి అనేది. మొత్తానికి అయితే మనం గ్రేడింగ్ చేస్తారు, కింద మీద పడి ఏదో ఒక తలనొప్పి పడి గ్రేడింగ్ అయితే చేస్తారనమాట మొత్తం చేపలు. నేను ఇవన్నీ మొత్తం ఇవన్నీ ఇగండి, ఇవన్నీ అవి ఒక 2 జూడీలు పడ్డాయి. ఇవి ఉప్పు పెడతారు. ఇక్కడ ఒక 2 జూడీలు ఉన్నాయన్నమాట. 2 జోడీలు, అక్కడ 2 బాస్కెట్లు కాబట్టి అది ఒక జూడీ అవుతుంది. ఇక్కడ ఒక జూడీ ఉంది.
సో మనల్ని గ్రేడింగ్ చేస్తే చేపలు నేను అయితే 7 బొట్టలు వచ్చాయి 7 జోడీలు. ఇంకంతే, ఇంక మరేం లేవన్నమాట. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching guys.